హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి Tamil Nadu government పదవ లెసన్ చూస్తూ ఉన్నాము. తెలుగు పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనేటువంటిది. మునసామి వరాలమ్మ అనేటువంటి దంపతులు ఉండేవారు. వారికి కోదండము అనేటువంటి ఒక కొడుకు ఉండేవాడు. మునసామి రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని సంతలో అమ్మేటువంటి వాడు. వచ్చినటువంటి డబ్బుతో సొమ్మును ఆ రోజు తిండికి కావాల్సినటువంటి సరుకులన్నీ తీసుకొని సామగ్రిని కొనుక్కొని ఇంటికి వచ్చి వాళ్ళు ఆ విధంగా పూటని గడిపేవాళ్ళు అనమాట. వరాలమ్మ చాలా పొదుపరి అనమాట. భర్త తెచ్చిన వాటితో పొదుపుగా సంసారాన్ని సాగించేది. కొడుకు కోదండము ఆ ఊరి ప్రాథమిక పాఠశాల నాలుగో తరగతి చదివేవాడు అనమాట. యథాప్రకారము మునసామి కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళి గొడ్డలితో మామిడి చెట్టును నరకబోయాడు. అప్పుడు అప్పుడు ఈ విధంగా నన్ను కొట్టొద్దు, నరకొద్దు అని చెప్పేసి ఈ యొక్క చెట్టు మొరపెట్టుకుంటూ ఉందని. మామిడి చెట్టు అయ్యో నన్ను నరకొద్దు నరకొద్దు అనింది. మునసామి ఎవరు మాట్లాడేది అంటూ అటు ఇటు తిరిగి చూశాడు. చూసేసరికి మామిడి చెట్టు అయ్యా నేనే మామిడి చెట్టుని మాట్లాడుతున్నాను అనేసరికి మునస్వామి చెట్టా ఎందుకు నరకొద్దు అంటావు? నన్ను నిన్ను నరకకపోతే నా జీవనం ఎలా సాగుతుంది, నేను ఎలా బతకాలి అన్నాడు అనమాట. మా మామిడి చెట్టు వచ్చేసి ఎండిన నా పుల్లల్ని తీసుకుని వెళ్ళు అని చెప్పింది అనమాట. మునసామి సన్నగా ఉన్నటువంటి ఈ పుల్లల్ని ఎవరు కొంటారు? దాని మాటల్ని లెక్కచేయక పెద్ద కొమ్మని నరికి తీసుకుని వెళ్ళాడు. ఇంటికి వెళ్ళాక వచ్చాక వచ్చేసి దిగులుగా కూర్చున్నాడు. వంట కొడుకుల్ని కొడుకుని తర్వాత వచ్చేసి భోజనానికి రమ్మంది. వంట సిద్ధమైన తర్వాత భార్య వరాలమ్మ వచ్చేసి తండ్రి కొడుకుల్ని భోజనానికి రమ్మంది అనమాట. మునసామి నాకేమీ తినాలనిపించడం లేదు అన్నాడు. వరాలమ్మ అనింది, ఏమి ఆరోగ్యం బాగాలేదా అని అడిగింది. మునసామి ఆరోగ్యం బాగానే ఉంది, మనసే సరిగ్గా లేదు అన్నాడు అనమాట. అని అడవిలో జరిగినటువంటి సంఘటనను చెప్పాడు. అందుకు ఆమె మీరు మీ ఆలోచనలు మాని ముందు భోజనం చేయండి అని చెప్పి చెప్పిందనమాట. భోజనం చేసి నిద్రపోండి అంది. అయిష్టంగానే తిని నిద్రపోయాడు. ఉన్నట్టుండి మునసామి నేను నరకను నరకను అంటూ గట్టిగా కేకలు పెట్టాడనమాట. నిద్రించేసా నిద్ర లేచేశాడు. భార్య కొడుకు కంగారు పడ్డారు. ఏమైంది ఏమైంది అని అడిగారనమాట. అందుకు మునసామి కల్లో నాకు చెట్టు రూపంలో ఒక దేవత ప్రత్యక్షమయ్యి మీ పూర్వీకులు మమ్మల్ని నాటి నీళ్లు పోసి బిడ్డల్లాగా పెంచారు. ఇప్పుడు మేము మీకు కాయలు, పండ్లు, కలప అన్నిటినీ ఇస్తూ ఉన్నాము. మా వల్ల వానలు కూడా బాగా కురిశాయి కురుస్తున్నాయి. మీకు మేము గొప్ప సంపద. అలాంటి మమ్మల్ని నరికి నాశనం చేశాక మీరు మీ పిల్లలకి ఏం వదిలి వెళ్తారు అని వెళ్ళాలనుకుంటున్నారు అని ప్రశ్నించిందనమాట ఆ యొక్క చెట్టు. ఆ మాటలకు బదులుగా బదులు చెప్పలేక ఇలా అరిచాను అన్నాడనమాట ఆ యొక్క మునసామి. ఇక్కడ చూడండి, తల్లి నీళ్లు పోస్తూ ఉంది, కొడుకు తండ్రి వచ్చేసి ఈ యొక్క చెట్టుని నాటుతూ ఉన్నారు. ఏంటనేది చూద్దాం. అప్పుడు కొడుకు కోదండము అమ్మా నాన్నలతో ఇలా చెప్పాడనమాట. ఈ దినము మా పాఠశాలలో చంద్రం మాస్టారు కూడా చెట్ల వల్ల కలిగేటువంటి ఉపయోగాల్ని వాటి అవసరాల్ని గూర్చి చెప్పారు. పిల్లలందరూ బడి పరిసరాలను శుభ్రం చేసి రకరకాల మొక్కల్ని నాటాము అన్నాడనమాట. వరాలమ్మ సరే తండ్రి కొడుకులు ఏం చేయాలని అనుకుంటున్నారు అనింది అనమాట. అడిగేసరికి తండ్రి కొడుకులు ఇక మీదట చెట్లను నరకడము మాని మొక్కల్ని పెంచడమే మా పని, పచ్చని చెట్లే ప్రగతికి మెట్లు అని చెప్పేసి వాళ్ళు ఇరువురు చెప్పారనమాట ఈ విధంగా.